హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Joshini cute angel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్ అనేసి మీ వరకు వచ్చేస్తాయి. నేనైతే ఫెస్టివల్కి అయితే దసరా ఫెస్టివల్కి ఇంటికి వెళ్ళాను కదండి, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ మాకు తెలిసిన వాళ్ళ చైన్ ఉంది, అక్కడికి వెళ్ళానండి వీడియో తీసుకుందామనేసి. ఇక్కడ చూసారా బంతి చెట్లు అండి, చాలా చెట్లు ఉన్నాయి. చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనం ఫొటోస్కైనా వీడియోస్కైనా చాలా బాగుంటుంది అని మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఇక్కడైతే ఎల్లో కలర్ చెట్టు ఉందండి, బంతి చెట్టు, అలాగే రెడ్ కలర్ కూడా ఉంది. ఇట్లా 2 టైప్స్ ఉన్నాయి. ఇలా కొద్దిగా అయితే వీడియో తీసానండి. మనకి పల్లెటూరులో చాలా చక్కటి వాతావరణం ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇలా చిన్న చిన్న చెట్లు కూడా ఉన్నాయండి. చిన్న చెట్లకైతే ఏం పూయలేదు, కాకపోతే పెద్ద చెట్లకైతే మనకి దసరాకి సద్దుల బతుకమ్మ ఉంటుంది కదండి, దానికైతే చాలా మంచిగా యూజ్ అయ్యాయండి ఫ్లవర్స్ అనేవి. ఇక్కడ వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళ చెట్టు అండి, ఇవి మిరప చెట్లు. ఇలా మిరపకాయలు అయితే భలేగా ఉన్నాయండి. కాకపోతే చెట్టు అయితే చాలా చిన్నగా ఉంది, మిరపకాయలు అయితే చాలా ఉన్నాయి, మిర్చి. సో ఇలా అయితే వీడియో తీసాను నేను, చాలా బాగుంది. మార్నింగ్ టైంలో వెళ్ళామండి, మనకి అప్పుడు కొద్దిగా ఎండలు అయితే బాగున్నాయి కండి దసరా టైంలో. సో మార్నింగే వెళ్ళాను వీడియో తీద్దామనేసి. ఇక్కడ వచ్చేసి ఇంకో వాళ్ళదండి, సో వాళ్ళది కూడా ఇలా వీడియో తీసాను. అవి చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు. ఇక్కడ పత్తి చెట్టు అండి, కాటన్ అంటారు కదా, సో అది ఇలా చాలా పెద్దగా ఉందండి. దాంట్లో మనం వెళ్తూ ఉంటే భయం వేస్తుంది, ఎక్కడ పాములు వస్తాయో అనేసి. ఇలా చాలా బాగుంది వాతావరణం అయితే అప్పుడు, అంటే మార్నింగ్ టైం కదా, చాలా బాగుంది పీస్ఫుల్గా. ఇక్కడైతే చాలా చిన్నగా ఉన్నాయి. ఇక నేను కూడా సెల్ఫీ వీడియో అయితే తీసానండి, చాలా బాగా వచ్చింది వీడియో. మీకు ఎంతమందికి పల్లెటూరి వాతావరణం ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. వెనకాల పత్తి చేను అండి, ముందు మిరప చేను, మధ్యలో నేను నిల్చున్నాను. చాలా పెద్దగా ఉంది చేను మాత్రం, కాకపోతే మిరప చెట్లు మాత్రం చాలా చిన్నగా ఉన్నాయండి.
బంతి చెట్లు అయితే చాలా బాగున్నాయి. మనకి దసరా టైంలో బంతి చెట్లు అయితే చాలా బంతి పూలు చాలా రేట్లు ఉంటాయి కదండి. సో ఇలా విలేజ్లో అయితే మంచి చాలా చక్కగా ఇట్లా చైన్లు నాటుకుంటారండి. బంతి నారు అనేది వాళ్ళకైతే ఇంకా ఫ్రీగా అన్నట్టు ఫ్రీగా వచ్చేస్తాయి కదా. సో ఇంకా సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇలా బంతి పూలు అన్నీ మనం కొనుక్కోవాల్సిందే కదండి. ఇక్కడ మీకు సీత జడ అంటామండి మేము, మా సైడ్, మా తెలంగాణ సైడ్ అయితే సీత జడ చెట్టు అంటాము. మీరు ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఆ ఫ్లవర్స్ని. ఇలా ఇవి కూడా చాలా బాగుంటాయండి బతుకమ్మకి పెట్టడానికి. నేను దసరా టైంలోనే వీడియో తీసానండి, కానీ అప్పటి నుండి అప్లోడ్ చేద్దామంటే అసలు నాకు టైం లేదు. నేను కూడా మర్చిపోయానండి, ఈ వీడియోస్ ఉన్నాయి అప్లోడ్ చేయాలనేసి నేను మర్చిపోయాను. సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను, చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకో చెట్టు అండి. ఆ సీత జడ కూడా మన బతుకమ్మకి చాలా బాగుంటుంది కలరు. ఇక్కడ మా డాడీ అండి, మా డాడీ పత్తి చెట్టు చూపిస్తూ ఉన్నాడు. చూపించు చూస్తారు కదా సబ్స్క్రైబర్స్ అనేసి. ఇట్లా లోపలికి వెళ్ళమంటే చాలా పెద్దగా అయిపోయాయండి చెట్లు. చూసారా, కాటన్ అనేది ఇలా ఉంటుందండి పత్తి చెట్టుకి పత్తి అనేది. చూసారా, చాలా తక్కువ స్పేస్ ఉంది, అంటే చెట్లు బాగా పెరిగిపోయాయి కదా, చాలా తక్కువ ప్లేస్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకో సీతజడ చెట్టు అండి, చాలా పెద్దగా ఉంటుంది. ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటుంది. స్మెల్ ఏమంత ఏముండదండి, కాకపోతే ఫ్లవర్స్ మాత్రం సూపర్ ఉంటాయి. అంటే మన బతుకమ్మకి పెడితే చాలా బాగా కనిపిస్తాయి. సో ఇలా అయితే నేనైతే వీడియో అయితే తీసానండి మీకు చూపిద్దామనేసి. ఇక్కడ నేను వీడియో తీసాను చెట్టు దగ్గర నిల్చొని, బాగా వస్తుంది కదా ఫొటోస్కైనా వీడియోకైనా అని మా డాడీ నేను ఇద్దరం కలిసి ఇలా వీడియో తీసాను. నెక్స్ట్ ఇక అంతా అలా చూసుకొని పక్కనే పొలం కూడా ఉందటండి. వెళ్దామంటే మాకు ఆ రోజు నైటే వర్షం పడిందండి. ఇంకా వెళ్దామంటే ఇంకా వర్షం ఉంది కదా, బురద బురద ఉంటుంది, మట్టి అంతా అంటుకుంటుంది, వద్దులే అనేసి వెళ్ళలేదండి. పక్కనే వంకాయ చేను అండి, బ్రింజాలు, అదంతా బ్రింజాలే అండి. చాలా చక్కగా ఉన్నాయి బ్రింజాలు అయితే. ఇట్లా మనకి పొడుగ్గా ఉంటాయి కదా వంకాయలు, ఆ టైప్ అన్నట్టు వంకాయలు అవి చాలా బాగున్నాయి. అవి కూడా చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయండి చెట్లు. చాలా భయంగా ఉంది నడుస్తుంటే.
వాళ్ళు కూడా అప్పుడే కోస్తున్నారండి. అంటే వంకాయలు అప్పుడే కోస్తున్నారు, ఉన్నారు అక్కడే. వాళ్ళు మార్నింగే వచ్చి ఇట్లా కోసేసుకొని వాళ్ళు ఇంకా వేస్తారంట మార్కెట్లో. వాళ్ళు మార్నింగ్ వచ్చి కోసుకుంటున్నారు. నేనైతే ఇలా వీడియో తీసాను. మీకు ఇప్పుడు బ్రింజాల్ చూపిస్తానండి. చాలా బాగా ఉన్నాయండి. వాళ్ళు అప్పుడే కోస్తున్నారు కదా, ఇంకా కోసేసారు. కొద్దిగా చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఇంకా అవి ఉన్నాయి చూసారా. అక్కడ ఇలా పొడుగు ఇవి చాలా బాగుంటాయండి బ్రింజాల్ అనేది. సో ఇలా అయితే వీడియో తీసాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ అండి. Thanks for watching. Keep smiling. Bye.